నీ పేరేంటి?
ఉమిక.
మొత్తం పేరు చెప్పాలి.
ఉమిక.
Umika Sri.
ఉమికాసి.
నీ పేరేంటి బాబు?
స్నితిక్.
మంచిగా చెప్పు.
స్నితి కంబాల.
ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? నీ Fish కలెక్షన్ చూస్తున్నాం, ఓకేనా? ఫస్ట్ నువ్వేమన్నావు నాతోటి? నాకు కుక్క కావాలన్నావు, కుక్క అన్నావు, పిల్లి అన్నావు, తర్వాత అవన్నీ లాస్ట్కి ఏమొచ్చినాయి? ఫిష్లు వచ్చినాయి. ఎందుకు? కుక్క పిల్లి అవి సేఫ్ కాదు కాబట్టి మనం ఫిషెస్ తీసుకొచ్చినాం. సో దీని పేరు ఏం పేరు?
Chintu.
Chintu.
అసలు పేరు చెప్తాను, అదేం పేరు?
Flower and fish.
Flower on fish. అది తెచ్చి ఎన్ని రోజులు అయింది మనం?
1 month.
1 month. అప్పుడు ఎంత ఉండే?
ఇంతుండే.
చిన్నగా ఉండే.
చిన్న.
ఆడిపి దాంతో అసలు వస్తుందా నీకు? ఆడుతుందా? రెస్పాండ్ అవుతుందా? చింటూ కమ్ here,
Chintu.
కూర్చోండి మీరు. చెయ్యి. అది నువ్వు ఫుడ్ వేస్తున్నావు అనుకుంటుంది. ఇట్లా వస్తుంది.
అమ్మ చెల్లెని ఆడిపి, చెల్లె దగ్గరకు వస్తుంది. చెల్లెని ఆడిపి.
భూమిక నీతో ఆడుతుందా చూడు. Very good. చింటుగా ఇటు చేయబెట్టు. నీ ఫ్రెండ్ అయిందా? అయిందా? సరే సరే, ఇట్లా అంటే ఇటు వస్తుంది. ఓకే, మనకి చింటుగా aquarium లో ఏమేమి ఉన్నాయి స్మితి? చూపించవా? ఏమేమి ఉన్నాయి చెప్పివి.
హీటర్, వాటర్ ఫాల్, బబ్లర్ ఉన్నాయి.
వాటర్ ఫాల్ ఎందుకు? వాటర్ ఫాల్ ఎందుకు?
వాటర్ ఫాల్ గలీజ్ వాసన రాకుండా.
ఆ వాటర్ అన్ని ఫిల్టర్ చేసి సర్క్యులేట్ అవుతుంటాయి కదా వాటర్ అన్ని. అప్పుడు వాటర్ ఫ్లో అవుతుంది కాబట్టి వాటర్ స్మెల్ రాదు. మళ్ళీ ఇంకా దానికి ఆక్సిజన్ కూడా అందుతుంటుంది ఎప్పటికీ. ఈ బబుల్స్ వల్ల కూడా ఏమవుతుంది?
మనకు ఆక్సిజన్ అందుతుంది.
ఫ్రెష్ ఆక్సిజన్ వస్తుంది, యాక్టివ్గా ఉంటుంది, హెల్తీగా. హీటర్ ఎందుకు?
దాని
హీటర్ ఎందుకు?
దాని గుండె ఎక్కువ పెరుగుతుందండి. దాని గ్రోత్ ఎక్కువ ఉంటుందండి.
కాదు, ఈ ఫ్లవర్ ఆన్ ఫిష్కి కొంచెం హీట్ ఉండాలి వాటరు. ఆ వాటర్ హీట్ ఉంటే దాన్ని మంచిగా హెల్తీగా ఉంటుంది, హ్యాపీగా గ్రోత్ అవుతుంది. సో దాని చిన్నప్పుడు ఎంత ఉండే చిన్న గుండు ఉండేగా, పెద్దగా అయింది గుండు ఫుడ్ వేయడం వల్ల. ఏం ఫుడ్ వేస్తావు చెప్పు దానికి? తీసుకురా దాని ఫుడ్ ఏది
వేయాలా?
తీసుకురా, జస్ట్ చెప్పు. ఇదేనా ఫ్లవర్ ఆన్ ఫిష్ ఫుడ్? ఏం పేరు దీని పేరు? Bumpy head.
Bambi head.
ఇటు రాసింది
Bambi head.
Bumpy head.
Happy head.
ఇట్లా పట్టుకో, బంపీ హెడ్ అను.
Happy head.
Bumpy head, bumpy head. Bumpy head food వాడడం వల్ల దాని హెడ్ అనేది మంచిగా పెద్దగా అవుతుంది, గులాబ్ జామ్ లాగా. ఓకే, ఇది మన ఫ్లవర్ అండ్ ఫిష్ వీడియో. ఇంకోటి ఇక్కడ చిన్న ఫిష్లు ఏమేమి ఉన్నాయి?
Angle fish, మా గప్పీస్, టెట్రాస్ ఉన్నాయి.
విడో టెట్రాస్ అంటారు వాటిని.
విడో టెట్రాస్ ఉన్నాయి.
దీనికి లైట్ ఏముందిరా?
లైట్
దీంట్లో కూడా ఏమేమి ఉన్నాయి? మనం ఏమేమి పెట్టినాం?
బబ్లరు లైట్ పెట్టినాం.
లైట్. కానీ లైటర్ ఎక్కడుంది? లైట్ ఇక్కడ ఉంది, పెడితే లైట్ వస్తుంది. ఓకేనా? వా, ఆ లైట్ బంద్ చెప్పు, కరెక్ట్ తెలుస్తుంది. ఇంకా మొత్తం బంద్ చేయి, అది కూడా బంద్ చేయి నాన్న. ఇప్పుడు లైటింగ్లో Fish మంచిగా కనబడుతుంది. ఈ స్కార్లెట్ ఏంజిల్ ఎన్ని ఉన్నాయి? 2 ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ guppies and widow tetra fishes. Okay, light బంద్ చేస్తే దీని లైట్ మంచిగా కరెక్ట్ క్లియర్ కనబడుతుంది మనకు. లైట్
E
దీని ఫుడ్ తీసుకురా స్నితిక్. వీటి ఫుడ్ ఏది? వావ్, వీటి ఫుడ్ కూడా ఏంటిది? వీటి ఫుడ్ చెప్పు. బ్లడ్ వామ్స్గా తెలియదా నీకు?
Blood worms.
Blood worms fish food ఇవి వేస్తున్నావు కాబట్టి ఇవి కూడా మంచిగా గ్రోత్ అవుతుంది. నిన్నేమైంది? చెప్పు.
నిన్న ఏంజల్ ఫిష్ల కోసం హీటర్ తెస్తే టెట్రా చచ్చిపోయినాయి వేడి నీళ్ళ వల్ల.
ఇట్రా. వేడి నీళ్ళ వల్ల ఎన్ని విడో టెట్రా Fish చచ్చిపోయినాయి?
చచ్చిపోయినాయి. 5, 6
6 చచ్చిపోయినాయి పాపం. ఏమైంది చెప్పాలి అసలు? ఆ హీటర్ ఏమైందంటే, ఈ వాటర్ బబుల్ ఉంది కదా, వాటర్ బబుల్ హీటర్ పైన పెట్టడం వల్ల హీటర్ అనేది సెన్సర్ పని చేయకుండా పోయింది, అంతేనా? సెన్సర్ పని చేయకపోవడం వల్ల వాటర్ ఫుల్ హీట్ అయ్యి పాపం 5-6 ఫిషెస్ చనిపోయినాయి. సో ఎవరు అట్లా చేయొద్దు. ఇంకో Fish ఏది? నీ బెటా Fish
ఉంది.
చూపెట్టు. బెటా Fish చూపెట్టు.
పెద్ద Fish ఈడుంది.
ఏదో బని బెటా Fish ఆడుతున్నా లేదా అసలు? ఆడుతుందా? కలిపి కొంచెం. బ్లూ కలర్ ఉందా? ఇలా గ్లాస్ ఎందుకు పెట్టినావు?
అదే ఉంది అప్పటి నుంచి.
ఆ గ్లాస్ ఎందుకు పెట్టినావు అంటున్నా.
ఆ గ్లాస్ అల్లరు అది అలా వండుకుంటుందని.
దానికి హైడింగ్ ప్లేస్ కావాలి, హైడింగ్ ప్లేస్ కావాలని పెట్టినావు. ఓకే. హాయ్ చింటూ.
చింటిగాడు ఎట్లా ఆడుతుండు? Very good. Train అయింది కదా మంచిగా, ఫ్రెండ్ అయింది. ఫస్ట్లో వచ్చినప్పుడు అసలు రెస్పాండ్ కాలే మనకు అది, ఇప్పుడు మంచిగా రెస్పాండ్ అవుతుంది. మీరు ఆడికి పోయిన ఫుడ్ వేస్తారనుకుంటున్నది.
అరే
ఓకేనా? సరే, ఇది మన fish aquarium స్టోరీ. నెక్స్ట్ మళ్ళీ అప్డేట్స్లో మళ్ళీ వేరే స్టోరీ పెడదాం. ఓకేనా? రోజు ఎన్ని టైమ్స్ ఫుడ్ వేస్తున్నావు చెప్పు వీటికి?
ఫ్లవర్ ఆన్ ఫిష్కి 2 టైమ్స్ వేస్తున్నా,
ఎన్ని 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 గ్రాన్యూల్స్?
3 వేస్తున్నా దావిట్ ఫుడ్. ఆ చిన్న ట్యాంక్లా ఒకసారి వేస్తున్నా, 9కి వేస్తున్నా, పొద్దున్న 9కి రాత్రి 9కి.
సో ఏందన్నట్టు డైలీ ఒకటే టైంకి వేయాలి ఫుడ్ ఫిష్లకి, అప్పుడే అవి హెల్తీగా ఉంటాయి, మంచి గ్రోత్ అవుతాయి.
గ్రోత్
ఓకే, నెక్స్ట్ వావ్, వినాయకుడు ఎక్కడ స్నితిక్?
మనం తయారు చేసినాం.
హోమ్ మేడ్ వినాయకుడు కదా. వావ్, బాగుంది కదా.
దీపం అంటుతామా?
సరే, ముట్టి దీపం అగ్గిపెట్టి పైన ఉంది.
ఏడా
ఉమికాశ్రీ కొంచెం జరిగితే దేవుడు అవపడతాడు. వావ్, ఎలా ముట్టిస్తా?
కొంచెం
Wow, super Snithik, very good. ముట్టి తొందర.
అంటుకుంటలే.
ఉమిక దీపం హారతి
అబ్బా నన్ను పోతున్నా.
మీరు పెట్టచ్చు కదా హారతి అది. కర్పూరం మెల్ల మెల్లగా
బాగా పక్కన పెట్టు.
పట్టు.
నేను
ఉమిక పాట పాడు. జయ జయ గణపతి బప్పా, Ganapati Bappa, Ganapati Bappa.
Moria. Moria.
Very good. బాబాకి మొక్కినావా? మొక్కు, మంచిగా మొక్కు.
అలా.
నువ్వు ఇట్లా బింగిలు తీస్తావు ఇట్లా కిందికి మీదికి అట్లా. హారతి.